రాష్ట్రంలో పదిహేడు వేల జగనన్న కాలనీలలో ఇళ్ల నిర్మాణం శరవేగంగా సాగుతున్నట్లు గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం రామన్నపాలెం గ్రామంలో సుమారు ఏడు కోట్లతో చేపట్టిన పలు అభివృద్ధి పనులను ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాద్ రాజుతో కలిసి ఆయన ప్రారంభించారు.
అనంతరం జరిగిన సభలో జోగి రమేష్ మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా ముప్పై లక్షల మంది పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్కే దక్కుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి, నాలుగున్నరేళ్లలో ముఖ్యమంత్రి జగన్ చేసిన అభివృద్ధి సంక్షేమ పనులను కంపేర్ చేసుకుని ప్రజలు ఓటు వేయాలని ఆయన కోరారు. రాష్ట్రంలో పులివెందుల తర్వాత ఆ స్థాయిలో అభివృద్ధి ఒక్క నర్సాపురంలోనే జరిగిందని, ఈ స్థాయిలో అభివృద్ధి చేసిన జగన్మోహన్ రెడ్డికి, ఎమ్మెల్యే ముదునూరి ప్రసాద్ రాజుకు రానున్న ఎన్నికలలో కులాన్ని చూడకుండా జరిగిన అభివృద్ధిని చూసి ఓటు వేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే నాకు తెలిసినంతవరకు మన ముఖ్యమంత్రి జగనన్న పులివెందుల తర్వాత నరసాపురంలోనే ఇంత అభివృద్ధి జరిగిందని చెప్పేసి నేనైతే బలంగా నమ్ముతా. ఎందుకంటే వచ్చేటప్పుడే కారులో రావణపాలెం పెద్ద విలేజ్ అన్న, ఏడు వేల ఓట్లు ఉన్నాయి. ఆ విలేజ్లో ఈరోజు ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాను అని చెప్పి చెప్తే, మంచి ఊరు కదా, అక్కలో చెల్లెళ్ళు బాగా ఆదరించుంటాడు అని చెప్పి అనుకున్నా. కానీ నాకు ఎప్పుడు మైనసే వచ్చిందన్నా అన్నాడు. ఏంటి మరి మైనస్ వచ్చే ఊరికి ఇన్ని డబ్బులు ఎందుకు ఇచ్చావన్నా? ఎప్పటికైనా నా అక్కలో చెల్లెళ్ళు నా వంటే ఉంటారు. మొన్నైతే నన్ను చూడలేదు, కానీ రెండు వేల ఇరవై నాలుగు రేపు వచ్చే ఎన్నికల్లో నా అక్కలో చెల్లెళ్ళు ప్రతి ఒక్క ఓటు నాకే వేస్తారు, ఫ్యాన్ గుర్తుకే వేస్తారు. అమ్మా, ఇంత అభివృద్ధి చేసే ఎమ్మెల్యే డెబ్బై ఐదు సంవత్సరాల్లో వచ్చుండడు. రేపు రాబోయే రోజుల్లో మన ప్రసాదరాజు తప్ప వేరే ఎమ్మెల్యే చెయ్యడు, చెయ్యలేడు అని చెప్పి చెప్పారు. రావణపాలెంలో నలభై తొమ్మిది కోట్ల రూపాయలు జగనన్న బటన్ నొక్కాడు, అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి వచ్చినాయి. కానీ జగనన్న అక్కడి నుంచి అయితే బటన్ నొక్కాడు, కానీ ఒక్క ఊర్లోనే ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేశాడంటే నా ప్రియమిత్రుడిని నిజంగా మీ అందరి సమక్షంలో నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ధన్యవాదాలు. ఈ ఒక్క ఊర్లోనే, రామన్నపాలెం అనే ఒక్క ఊర్లోనే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మన జగనన్న ప్రభుత్వంలో మన ప్రసాదరాజు నేతృత్వంలో ఖర్చు పెట్టగలిగాడు అని చెప్తే ఆ దేవుడిచ్చిన వరం అని చెప్పేసి నేనైతే బలంగా ఇక్కడికి వచ్చిన నా అక్కలకి చెల్లెలకి చెప్తా ఉన్నాను. ఒక్కసారి జగనన్న కన్నా ముందు, జగనన్న తరువాత ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలం ఒక్కసారి ఆలోచించేయమని అడుగుతా ఉన్నా అక్కల చెల్లెలు.